ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ జన్మదిన వేడుకలు వేములవాడ రూరల్ మండలం వెంకటంపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు నారెడ్డి సత్యనారాయణ రెడ్డి, రూరల్ మండలం ఉపాధ్యక్షుడు బండ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్ చేతుల మీదుగా కార్యక్రమం ప్రారంభించారు. వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ జన్మదిన వేడుకలు గ్రామంలో పార్టీ శ్రేణుల మధ్య కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో రాజు, మల్లయ్య, శ్రీనివాస్, రాములు, నర్సయ్య, శ్రీనివాస్, రాజనర్సు, దేవయ్య, వెంకటేష్, తిమ్మన్న, బాబు, మధు, దేవరాజ్ తదితరులున్నారు.
ఏ రక్తదానం ఇస్తుండి కొట్టు.
నాయకత్వం, ఆదిశీలన నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్ నాయకత్వం, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
గట్టిగా.
రూరల్ మండలం వెంకటంపల్లి గ్రామంలోన ఆది సిన్నన్న గారి జన్మదిన కార్యక్రమం ఈరోజు జరిపినాము. ఇందుకు పెద్దలు ఆ, గ్రామ శాఖ అధ్యక్షులు గ్రామంలోకి బొడ్డు రాములు మరియు అసలు శంకరవ్వ ఎంపీటీసీ గారు, మా శ్రీనివాస్, వకులపురం శ్రీనన్న, మండల్ రూరల్ మండల్ అధ్యక్షుడు మరియు బండ శ్రీనివాస్ యాదవ్ జిల్లా ఉపాధ్యక్షుడు. ఈ కార్యక్రమంకు గ్రామ ప్రజలు మరియు చిన్నలు పెద్దలు అందరూ హాజరైనారు. అందుకు ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు వేములవాడ రూరల్ మండల్ వెంకటంపల్లి గ్రామంలో పెద్దలు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి జన్మదిన వేడుకలు వెంకటంపల్లి గ్రామంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు నారెడ్డి సత్యనారాయణ రెడ్డి మరియు ఎంపీటీసీ రామన్న గారు, మండల శాఖ రూరల్ మండల అధ్యక్షులు వకులాపురం సీనన్న, బాలరాజుపల్లె అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, యూత్ అధ్యక్షులు అందరూ గ్రామ పెద్దల సమక్షంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఆదిశీనన్న నిండు నూరేళ్ళు ఆరు వాయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇంకా రాబోయే రోజులలో ఉన్నత పదవులు ఆశించి ప్రజా సేవకు అంకితం కావాలని, ప్రజా నాయకుడిగా ఉన్నటువంటి నాయకుడిని మనం కాపాడుకొని ఆ దేవుని ఆశీస్సులు ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ.
రూరల్ మండలైనటువంటి వెంకటంపల్లి గ్రామంలో గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఆది సిన్నన్న గారి యొక్క పుట్టినరోజు ఈ గ్రామంలో జరుపుకోవడం అందరికీ ఆనందదాయకం. మరి సీనన్న గారు ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు మరి అనుభవించి మరి మై ఈ ప్రాంతానికి మంచి సేవ చేయాలని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఆయనకు నిండు నూరేళ్ళు నూరేళ్ళు ఆయురారోగ్యాలు మరి ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఈరోజు అందరూ పక్షాన ఆయన జన్మదిన శుభ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈరోజు వెంకటంపల్లి, బారాజ్పల్లి గ్రామాల మధ్యన పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ విప్పు మన శాసనసభ్యులు ఆది సీనన్న గారి యొక్క బర్త్డే పురస్కరించుకొని ఈ గ్రామం లోపల మరి కేక్ కట్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ గ్రామాల నుంచి వెళ్ళి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకుణ్ణి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి అత్యధిక మెజార్టీని సాధించినటువంటి సందర్భంగా ఎమ్మెల్యే ఆది సీనన్న గారి తరపున కూడా మీ గ్రామ ప్రజలందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లోపట వారు మహా శక్తివంతుడై ఆయుర ఆరోగ్యాలతోని శ్రీ రాజరాజేశ్వరి కృప వలన మరి ఈ ప్రాంత ప్రజలకు సేవ చేసేటువంటి ధైర్యాన్ని ఇవ్వాలని, అదేవిధంగా వారికి ఉన్న పద్ధతుల్లో కూడా మరి కల్పించాలని ఆ భగవంతుని కోరుచుకుంటూ, మరి రాబోయే రోజుల్లోపట మన బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి కాబట్టి తప్పకుండా ఈ ప్రాంత ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి నేను ఆశిస్తూ, దానికోసం సీనన్న గారు కూడా నిరంతరంగా కృషి చేస్తున్నారు. వారికి ఈ సందర్భంగా ఈ రెండు గ్రామాల పక్షాన జన్మదిన శుభాకాంక్షలు.